hi hello అండి, ఈ రోజు అయితే సేమియా పాయసం చేస్తాను.
అన్నా
అందరికీ తెలిసిందే లేండి, మీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం ఏదో ఒక వీడియో పెట్టాలని చెప్పి ఇది చూపిస్తున్నాను. ఇంక ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ మిల్క్ని అయితే తీసుకున్నాను.
ఇం అలా
అలాగే ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ని అయితే పోసుకున్నాను.
ఇంకా
ఇంకా మీరు ఎలా చేస్తారు సేమియా పాయసం తెలియదు కానీ నాకు బెల్లం సేమియా పాయసం అంటే భలే ఇష్టం.
ఎప్పుడు
ఇప్పుడు బెల్లం సేమియా పాయసం ట్రై చేయలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేసినా మా హస్బెండ్ నచ్చితే పర్వాలేదు, నచ్చకపోతే మళ్ళీ ప్రాబ్లం.
ఎం
ఎందుకు అంటే మాకు రోజు ఆఫ్టర్నూన్ పూట ఏదో ఒక స్వీట్ తినడం అలవాటు, ఇంట్లో ఎప్పుడు స్వీట్స్ ఉంటాయి. బట్ ఈ రోజు ఏ స్వీట్స్ లేవని చెప్పి అప్పటికప్పుడు స్వీట్ చేస్తున్నా.
బట్
ఎవరు లేనప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు బెల్లం సేమియా పాయసం చేసుకుని నాకు నచ్చితే తనకు నచ్చుతుంది అని తెలుస్తుంది కదా, మళ్ళీ బెల్లంతో పాయసం చేద్దాం, సరే మళ్ళీ వీడియో తీసి పెడతాను, ఓకే.
అప్పుడు అప్పుడు నా
ఇంకొక వైపు పాలు మరుగుతూ ఉంటాయి, ఇంకొక వైపు నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకుంటాం. ఇంకా ఎంటీఆర్ సేమియా అయితే మెయిన్ ఇంట్లో ఎక్కువ సేమియా ఉంది, ఏ స్వీట్ చేద్దాం ఏ స్వీట్ చేద్దాం అనుకుంటూ ఈ సేమియా ఉందని చెప్పి సేమియా పాయసం చేస్తున్నా.
ఇన్నా తీసుకున్నా
గడ్డుందని గాడిదని కొంటారు కదా, ఇప్పుడు మీతో మాట్లాడుతూ సేమియా నెయ్యిలో ఫ్రై చేసి పాల్లో వేయడం మర్చిపోయా, సారీ, మీరు మాత్రం అలా చేయకండి.
అలా సా ఇంకా
నెయ్యిలో ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పుని బౌల్లో తీసేసుకుని ఇంకా బాగా మరుగుతున్న పాలు సేమియా అయితే వేసుకున్నాం కదా, కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండల్లా అయిపోద్ది, ముద్ద ముద్దగా గడ్డ కట్టేసినట్లు అయిపోద్ది, కలిపితే మళ్ళీ లూజ్ అయిపోద్ది.
ఇన్నా ఇంకా ముద్ది
ఇంకా లంచ్ అయితే అయిపోయింది.
ఇంకా
మరి రొయ్యల కర్రీ వండుకున్నాం. ఇంకా మా పాప మా హస్బెండ్ టీవీ చూస్తున్నారు. ఇంకా నేను లోకల్ మూవీ అయితే చూస్తున్నారు మా హస్బెండ్. అందులో ఒక సాంగ్ అయితే వచ్చింది, ఆ సాంగ్ ని వింటూ ఆస్వాదిస్తూ రిలాక్స్ అవుతూ కుక్ చేస్తున్నా.
నేనైతే సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ కుక్ చేస్తాను. మరి మీరైతే ఎలా చేస్తారు?
తను ఎప్పుడు
ఎప్పుడైనా కుక్ చేసేటప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, హ్యాపీ మూడ్లో చేయాలి, టేస్ట్ బాగుంటుంది అని. అది కొన్నిసార్లు ప్రూవ్ అయిందండి నా విషయంలో.
ఎప్పుడు
ఎప్పుడైనా మా హస్బెండ్ గసిరేటప్పుడు, నాకు కోపంలో వండేటప్పుడు టేస్ట్ చండాలంగా వచ్చేది, సాల్ట్ తక్కువ అవ్వడం, కారం ఎక్కువ అవ్వడం ఇలాంటివి జరిగేవి.
అందుకే
అందుకే మ్యాక్సిమం వంట చేసేటప్పుడు కూల్గా ప్రశాంతంగా చేయండి.
వీడియో
వీడియో తీసుకుంటూ కుక్ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ సడన్ గా వచ్చేసారు, అందుకే అక్కడ సిగ్గుపడుతున్నా. ఇంకా మేమైతే మా ఇంట్లో వండుకునేది ఎక్కువ సీ ఫుడ్ ఎక్కువ వండుకుంటాం, చేపలు, రొయ్యలు, వెజిటబుల్స్ కూడా ఎక్కువగానే వండుకుంటాం.
ఇంకా వెజ్
బట్ చికెన్ మటన్ అవే తక్కువ వండుతాం, రేర్ గా వండుతాం చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే. ఎందుకంటే బాయిలర్ చికెన్ అంత హెల్త్ కి మంచిది కాదు కదండి, ఇంజెక్షన్స్ తో దాన్ని పెంచుతారు. ఇంకా నాటుకోడి అంటే హెల్త్ కి మంచిది కానీ మాకు తినబుద్ధి కాదు, నచ్చదు.
కదా ఇక్కడ
మీతో మాట్లాడుతుండగా పాలు పొంగిపోయాయి.
అదే
కొత్త ఇంట్లో పాలు పొంగితే హ్యాపీగా ఫీల్ అవుతారు, అదే ఇక్కడ పాలు పొంగితే పాలు పోయాయి అని బాధపడాలి. ఇక్కడ స్మెల్ ని ఆస్వాదిస్తున్నాను నేను. అదేంటో పంచదార యాలకులు వేయగానే మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది కదా.
ఇంకా
ఇంకా కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. డీప్ ఫ్రై అయిపోయి అబ్బా. మరుగుతున్న సేమియా పాలల్లో ఇవైతే వేసేసుకుంటున్నా. మరి ఇంకేంటి విశేషాలు, కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, మీరైతే మిస్ అవ్వకండి.
మీ
సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియో నోటిఫికేషన్ కింద మీ ఫోన్లోకి వస్తుంది.
సబ్ వీడియో
సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూడొచ్చుగా. షార్ట్ వీడియోస్ కూడా డైలీ పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకండి.
ఇంకా
సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది, సర్వ్ చేసేసుకుంటున్నాను.
ఇదేంటి
ఇదేంటి సేమియా పాయసం చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటారా అని అనుకుంటారు, నేను జస్ట్ మీతో పరిచయం పెంచుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.
రేమో మీతో
ఎలా అయినా మాట్లాడాలి, మీ ముందుకు రావాలి అని చెప్పి మాత్రమే.
స్టార్ట్
స్టార్టింగ్ స్టార్టింగ్ కదండి, నా డైలీ రొటీన్లో భాగంగా నా వీడియోస్లో నా గురించి కొంచెం కొంచెం పెడతాను మీ ముందు. నెక్స్ట్ వీడియో కలుద్దాం.